హాయ్, ఈరోజు mana sankara vara prasad garu Telugu cinema blockbuster విజయం గురించి కొన్ని విషయాలు మనం చెప్పుకోవచ్చు. mana sankara vara prasad garu విడుదలైన తర్వాత సంక్రాంతి సెలవుల వలె థియేటర్లను నింపుతూ అద్భుత ప్రదర్శన ఇచ్చి ఆ సమయంలో ఇది దాదాపు 160 కోట్లు పైగా first week net box office collection సాధించినట్లు తెలుస్తుంది. ఇది సాంప్రదాయ తెలుగు సినిమాలో ఒక పెద్ద రికార్డుగా నిలిచింది చిరంజీవి గారి సినిమా. ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం 270 కోట్ల నుండి 300 కోట్లు పైగా కూడా సాధించినట్లు పేర్కొన్నారు. 2026లో ఈ మైలురాయిని దాటిన ప్రీమియర్ తెలుగు చిత్రం అన్న ప్రసక్తికి వచ్చింది. ఉత్తర అమెరికా వంటి విదేశీ మార్కెట్లో కూడా చాలా బలమైన ప్రదర్శన కనిపించింది. USD 2.5 million పైగా కలెక్షన్ సాధించినట్లు the time of India పత్రిక వెల్లడించింది. ఈ బలమైన బాక్సాఫీస్, సంక్రాంతి సెలవులు ప్లస్ ప్రేక్షకుల ఆకర్షణ. అయితే ఈ చిరంజీవి సినిమా యొక్క ప్రధాన ఆకర్షణ మెగాస్టార్ చిరంజీవే. ఆయన స్క్రీన్ ప్రజెంటేషన్ మరియు ఆకట్టుకునే యాక్షన్ కామెడీ పరిణామాలు ఈ సినిమాకి మరింత పాటు ప్రేక్షకుల థియేటర్లు రప్పించాయని the time of India పత్రిక చెబుతుంది. దీంతోపాటు నయనతార లాంటి టాప్ హీరోయిన్ కూడా ముఖ్య పాత్రలో ఉన్నారు. ఇది కూడా ఆడియన్స్కి అట్రాక్ట్ చేసిందని the time of India ఒక ప్రకటన తెలియజేసింది. ఈ సినిమా ఇప్పుడు సాంప్రదాయ తెలుగు బ్లాక్ బస్టర్గా గుర్తింపు పొందింది. బాక్సాఫీస్ రికార్డులు, సంక్రాంతి విజయం, ఆడియన్స్ ఆకర్షణ అన్ని వైపులా విజయం సాధించింది. ఇలాంటి ఫలితాలకు మాత్రమే కాదు, ఇది చిరంజీవి కెరీర్లోనే ఒక పునరుద్ధరణగా కూడా చెబుతున్నారు. ఇంక ఈ సినిమా సాధించిన కలెక్షన్స్, mana sankara vara prasad గారు చిరంజీవి గారి ప్రధాన పాత్రలో స్పందించిన తాజా తెలుగు చిత్రం ద్వారా ప్రపంచవ్యాప్తంగా సాధించిన బ్లాక్ బస్టర్ విజయం ఒక విశ్లేషణగా ప్రత్యేకించి వరల్డ్ వైడ్ కలెక్షన్స్, ప్రపంచవ్యాప్తంగా మొత్తం వసూళ్లు. రిలీజ్ తర్వాత 11-14 రోజుల రన్లో ప్రపంచవ్యాప్తంగా 350 కోట్ల నుండి 400 కోట్ల గ్రాస్ దూసుకుపోతుంది. ఇది చిత్రానికి కలెక్షన్ పరంగా బ్లాక్ బస్టర్ స్థాయిని నిరూపించింది. ఇది సమయం అనే తెలుగు పత్రిక కూడా ప్రకటించింది ఈ విషయాన్ని. ఇండియన్ మార్కెట్లో భారతీయ థియేటర్ల నుండి 200 కోట్లు పైగా గ్రాస్ తెలబడినట్లు ట్రెండ్ వాటాలు చెబుతున్నాయి. ఓవర్సీస్గా మార్కెట్ వాల్యూ అమెరికా వంటి ఇతర దేశాల్లో కూడా మంచి వసూలు వచ్చింది. సుమారు దాదాపు 30 నుండి 35 కోట్ల అంతకంటే ఎక్కువ డాలర్స్ 2.5 మిలియన్ నుండి నార్త్ అమెరికా కలెక్షన్లు భారీ స్థాయిలో వచ్చినట్లు చెబుతుంది. ఈ మొత్తం వసూలు సినిమా విడుదల తర్వాత కేవలం 2-3 వారాల్లోనే పెద్ద సంఖ్యలో సేకరించినట్లు తెలుస్తుంది. ఇది పెద్ద బ్లాక్ బస్టర్ విజయం లక్షణంగా పరిగణించబడుతుంది. ఇది చిరంజీవి కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా పేరు పొందింది. ఇక సినిమా వివరాలు వస్తే megastar chiranjeevi, హీరోయిన్ నయనతార, ప్రత్యేక పాత్ర వెంకటేష్, దర్శకుడు అనిల్ రావిపూడి. సంక్రాంతి 2026 ఈ సినిమా రిలీజ్ అయ్యి జానర్ ఫ్యామిలీ ప్లస్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్గా ఈ సినిమా ప్రేక్షకుల ముందు వచ్చింది. అయితే ఇది ముఖ్యమైన మైలురాయిగా 2 రోజుల్లోనే దాదాపు 150 కోట్లు పైగా వసూలు చేసిందని the time of India ప్రకటించింది. ఒక వారంలోనే 230 కోట్లు పైగా వసూలు చేసినట్లు చెప్తుంది. ఇంకా 8 రోజుల్లో 350 కోట్లు మార్కు దాటింది. ట్రెండ్ అంచనాలు 350 కోట్లు పైగా గ్రాస్ వసూలు చేసినట్లు సమాచారం. దాదాపు ఈ 10 రోజుల్లో వరల్డ్ వైజ్గా 300 కోట్లు పైగా చేసిందని చెప్తున్నారు. అయితే ఇది చిరంజీవి కెరీర్లోనే అత్యధిక వసూలుగా సాధించిన సినిమాగా మారింది. ఓవర్సీస్ కలెక్షన్ చూసినట్లయితే నార్త్ అమెరికాలో 2.8 మిలియన్లు ఉండగా యుఎస్ మార్కెట్లో ఇతర తెలుగు సినిమాలకు మించి కలెక్షన్లు విదేశాల్లో తెలుగు భారీ స్పందన తెలుస్తుంది. ఫ్యాన్స్ ప్లస్ ఫ్యామిలీ ఆడియన్స్ భారీగా థియేటర్లకు వింటేజ్ చిరంజీవి మాస్ ఇమేజ్ని తీసుకొచ్చింది. 8 రికార్డులు అచీవ్మెంట్ చేసింది ఈ సినిమా. దాదాపు 226లో తొలి 300 కోట్లు సినిమాగా పేరు పొందింది. చిరంజీవి కెరీర్లో హైయెస్ట్ గ్రాస్గా ఈ సినిమా పేరు రికార్డు నెలకొల్పింది. తెలుగులో ఓన్లీ రికార్డ్ ఓపెనింగ్ కిక్ mana sankara vara prasad garu సినిమా అత్యధిక వసూలతో ముందు దూసిపోతుంది. ఇలాంటి విషయాల కోసం telugu cinemax channel subscribe చేసుకోండి. Thank you all.